Jubilee Hills.
రండి.
శృతి ప్లీజ్ ఆగు.
రేయ్,
శృతి, ఎవరు సార్ మీరు? బానెట్ మీద కూర్చుని కోకోనట్ ఎలా ఓపెన్ చేయాలో తెలియక పిలిచారా?
నీ తలకాయ పగల కొట్టాలని పిలిచా.
నేనేం చేశానండి?
ఏంద్ర నాయన, ఇంతకు ముందు కొబ్బరి బోండంతో మా అన్నను కొట్టుండ్లా?
Flash back. I'm sorry అండి, ఓ దొంగను కొట్టబోతుంటే అది వచ్చి మీకు తగిలిందండి. I'm extremely very sorry.
ఏందిరే సారీలు చెప్తే స్పోర్టివ్ గా తీసుకోవడానికి మా అన్న ఏమన్నా చెగో వేరనా ఈగో వేరా?
రేయ్, బోండాలతో బాదండ్రా, వదలొద్దు.
మళ్ళీ ఎగరేస్తున్నారండి. మీరు కనుక ఇండియన్ టీంలో జాయిన్ అయితే వరల్డ్ కప్ మనకే. Run Ramki run. Hello Lucky, line లో ఉన్నావా?
ఆ లైన్లో ఉన్నాను, అంతా అర్థమైంది, చెప్పు.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
ఆ పక్కన ఏమన్నా ఉన్నాయేమో చూడు.
నిమ్మకే ఉంది, నిమ్మరసం తాగి పరిగెట్టమంటావా?
అయితే తీ.
ఎనర్జీ వస్తుంది.
రే గూట్లే, వాణ్ణి నువ్వు నిమ్మకాయతో కొట్టు, వాణ్ణి నిన్ను నిమ్మకాయతో కొడతాడు. Problem solve.
సూపరే.
సాధు.
అర్థమైంది.
చెప్పండి రా.
రే రే రే, ఎక్కడికి?
శృతికి సారీ చెప్పటానికి.
అయితే ఒక్క నిమిషం, స్మైల్ ప్లీజ్.
దేనికిరా ఇది?
అదే ఫేస్బుక్ లో అప్డేట్ చేయడానికి. శృతిని కలవక ముందు, కలిసిన తర్వాత హిట్లు ఎక్కువ వస్తాయి.
నీ అబ్బా,
రే, ఆ జ్యూస్ అని ఎగ్ పఫీ.
ఏమంటుందో ఏంటో.
Hi Shruti.
Hello sir.
వీడొచ్చాడేంటి?
కొన్ని లక్షలు ఖర్చు పెట్టి క్యాబిన్స్ కడితే ఆఫ్టర్ ఇలాంటి చీప్ క్యాంటీన్ లో వర్క్ చేస్తామని Shruti. I want an explanation. I want an explanation.
అదే ఇక్కడ కాస్త ప్రశాంతంగా ఉంటుందని.
Peaceful. It's pretty romantic too actually. Pretty cool weather and hot coffee, hot coffee. <laughs> Do you want coffee?
No thank you sir.
ఏంట్రా నువ్వు ఇంకెళ్ళలేదా?
అటు చూడు.
పాప అమ్మాయిని చూస్తుంటే ఎగ్ పఫ్లు ఇరుక్కుపోయిన ఎగ్గులో ఉందిరా. ఏంటి అలా చూస్తున్నావు? ఎగ్గు కావాలంటే చుట్టూ ఉన్న చెత్తను తినాలి. తిను.
నీ డెమో చూపిస్తావా Shruti?
Just minute sir. ఇప్పుడు మనం చూసేది 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్ సార్. హాల్లో interior design.
Cut the crap yeah, let's go to bedroom. అదే బెడ్రూమ్ చూపించండి.
Hello sir,
ఏంటా ఇది?
balcony sir.
Balcony ఏంట? బాల్కనీ తొక్కలో బాల్కనీ. బెడ్రూమ్ వాల్యూ నీకేం తెలుసు? బాల్కనీలో మహా అయితే కాల్ చాపుకొని కాఫీ తాగుతావు. Get this shit, get out bloody.
I'm sorry sir. Array, I'm really sorry sir. మన ఆఫీస్లో బాత్రూమ్ కూడా కంఫర్ట్ గా ఉంటుంది సార్, వెళ్ళి క్లీన్ చేసుకోండి.
Get out. Shruti, I'll be back.
Okay sir.
శృతి గారు, అసలు ఏం జరిగిందంటే ఇవన్నీ నేను కావాలని చేయలేదండి, ఏదో అనుకోకుండా జరిగిపోయింది. ప్లీజ్ శృతి గారు, ఈ ఒక్కసారికి నన్ను. శృతి గారు, శృతి.
సార్, ఆ అమ్మాయి శృతి బాగా స్ట్రిక్ట్ అనుకుంటానే, పడిలేదా?
పిచ్చోడా, ప్రతి లెక్కకో సూత్రం ఉన్నట్టే ప్రతి ఫిగర్ కో ఫార్ములా ఉంటుందిరా. రే, ఈ ఫిగర్ కూడా నా దగ్గర ఫార్ములా ఉందిరా.
ఇక్కడే ఉండాలి కదా.
ఏంటి వెతుకుతున్నావు?
కాన్ఫరెన్స్ కి టైం అయిపోతుంది, డిజైన్ కనిపించట్లేదు.
సిస్టమ్ లో డేటా అంతా రికలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది కదా.
లేదే, డేటా డిలీట్ అయిపోయింది. ఇదంతా ఎవరో కావాలని చేశారు.
ఏంటంటే డెమో కొట్టేహరా? ఏ ఎందుకు?
ఇప్పుడు డిజైన్ ఎందుకు చేయలేదని కోపంతో తన మీద అరుస్తాను. తను భయంతో జడుస్తుంది, బాధతో ఏడుస్తుంది. ఆ భయాన్ని క్యాష్ చేసుకుంటాను, ఆ టైం ని యూజ్ చేసుకు.
ఇది నా డెమో.
ఇది నా డెమో అండి.
ఎవరో కష్టపడి చేసిన పనిని కొట్టేయడం కాదు.
కొట్టేయటం ఏంటి?
ఇన్ని రోజులు నీ మీద కోపం మాత్రమే ఉండేది, ఇప్పుడు నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది.
Our senior designer.
Hi.
Hi sir, pleasure meeting you.
She's miss Shruti, our structure designer, very talented. Hi చెప్పు.
Hello sir.
Hello.
శృతి గారు, ముందు మీ డెమో చూపించండి.
ఎక్సలెంట్, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగా డిజైన్ చేశారు.
Thank you.
Mister Ramki గారు, మీరు చేసిన అత్యద్భుతమైన డిజైన్ ఒకసారి చూపించండి.
Okay, you have another one, go ahead.
ఏమిటయ్యా డిజైన్ చూపించమంటే మొహాలు చూస్తావేంటి? చూపించు.
సార్ యాక్చువల్లీ
సార్, నేను ఆ డిజైన్ రెడీ చేయలేదు సార్.
డిజైన్ రెడీ చేయలేదా?
Sorry sir.
అంటే నువ్వు సారీ చెప్పేస్తే పోయిన కంపెనీ పరువు తిరిగి వస్తుందా? అప్పటికి నేను సెన్సిబుల్ గా ఆలోచించాను కాబట్టి శృతికి పని అప్పగించాను. నిన్ను నమ్ముకుంటే కంపెనీ పరిస్థితి ఏమైంది? ఊహించుకుంటే గుండె తరుక్కుపోతుంది డాడీ.
అప్పటికి మా వాడు చెబుతూనే ఉన్నాడయ్యా, నువ్వెందుకు పనికిరాని వాడవని. ఈ కంపెనీలోనే కాదు, ఈ కాంపౌండ్ అడుగు పెట్టినా నువ్వే కంపెనీలో జాయిన్ కాకుండా చేస్తాను. ఇంకా చూస్తావే, వెళ్ళు.
Get out.
మీకు విషయం చెప్పాలి మేడం, మీ బ్యాగ్ నుంచి ఆ డెమో కొట్టేసింది మన బాస్ సందీపేనండి. మిమ్మల్ని ఎలా అయినా సరే లొంగ తీసుకోవాలని అలా చేసాడండి. ఎప్పుడూ డబ్బులు తీసుకునే ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడిని, కానీ ఈ రోజు అనవసరంగా రామ్కి అందరూ అనరాని మాటలు అంటుంటే వినలేక నిజం చెప్తున్నాను. 1,00,000 రూపాయలు శాలరీ తీసుకునేవాడు ఈవేళ 25,000కే పనిచేస్తున్నా. చెయ్యిని తప్పుగా అందరి ముందు తలంచుకుని నిలబడినా అది కేవలం మీ ప్రేమ కోసమేనండి.
Well done Shruti, well done. What a presentation yeah. Demo పగిలిపోయింది. We have to celebrate this moment. Let's go to a pub or నా హబ్కి వెళ్దామా?
ఇప్పుడిప్పుడేరా అమ్మాయిలెవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్ గా బతుకుతున్నారు. ఒక అమ్మాయి ఇల్లు దాటి బయటికి వచ్చిందంటే బరి తెగించిందని కాదు, ఎన్నో బాధ్యతలతో వచ్చిందని. చరిత్రలో మగాడి విజయం వెనకాలే కాదు, వినాశనం వెనకాల కూడా ఆడదే ఉంది. ఒక అమ్మాయి జీవితంతో ఆడుకునే ముందు మీ అమ్మ ఒడిలో ఆడుకున్నాననే విషయం మర్చిపోకు.
ఉంగరాలంటి కళ్ళు తిప్పింది, బొంగరాలంటి నడుమంపుల్లో నన్నే తిప్పింది.
ఉంగరాలంటి నడుమంపుల్లో నిన్నే తిప్పింది. అమ్మో బాబు గారి బొమ్మ, వాళ్ళు చూపుకోమ్మో.
వచ్చింది నీ బొమ్మ, వాళ్ళు చూపుకోమ్మో.
ఆ డెమో మీదే అని ఎందుకు చెప్పలేదు?
ఒక్కోసారి మనం గెలవటం కన్నా మనం ఇష్టపడే వాళ్ళని గెలిపించడంలోనే ఆనందం ఉంటుంది. నిన్ను మొదటిసారి గుడిలో చూసినప్పుడే నేను ఇష్టపడ్డాను.
మరి నేను గుడిలో కనిపించకపోయి ఉంటే?
నేను గుడికి ఎందుకు వస్తున్నానో ఆ దేవుడికి ఇంకా అర్థం కాలేదనుకునేవాడిని.
ఆఫీసులో కలవకపోయి ఉంటే?
ప్రతి శనివారం నేనే గుడికి వచ్చేవాడిని.
నీకు నాకు ఏ విషయంలోనూ సింక్ అవ్వదు. నాకు బద్ధకం ఎక్కువ, లేటుగా లేస్తాను.
నువ్వు లేచేసరికల్లా బెడ్ కాఫీతో నేను రెడీగా ఉంటా.
నేను పడుకునేటప్పుడు పైన కాలు వేస్తాను.
ఆ రాత్రికి అదే నాకు బోనస్ అనుకుంటా.
నాకు వంట చేయడం రాదు.
మా నాన్న చేస్తున్నప్పుడు చూసి నేను నేర్చుకుంటా. నేను ఇష్టపడ్డాను కాబట్టి నీ ఇష్టాలే నా ఇష్టాలుగా మార్చుకుంటా.
నీకింట్లో చెప్పే ధైర్యం ఉందా?
రేపే మీ ఊరెళ్ళి మీ వాళ్ళకి చెప్పేస్తా. తాళం వేస్తుంటే పక్కింటి వాళ్ళకి చెప్పేస్తా.
నేను అంటుంది మా ఇంట్లో కాదు, మీ ఇంట్లో.
అమ్మాయి పేరు శృతి, చదువులో సరస్వతి, గుణంలో గుణవతి. జేపీ కంపెనీలో ఇంటీరియర్ డిజైనర్ గా జాబ్ చేస్తుంది.
నాకు అప్పుడే పెళ్ళైంది శాస్త్రి గారు.
మీరు ఇలా సిగ్గుపడుతూ కూర్చుంటే కొన్ని రోజులు పోయాక మిమ్మల్ని చూసి ఇంట్లో వాళ్ళు సిగ్గుపడే రోజు వస్తుంది. సిక్స్ ప్యాక్ ఉన్న కుర్రాలకే సంబంధాలు తేలేకపోతున్నాను. సింగిల్ ప్యాక్ ఉన్న మీకు ఏ సంబంధం తేను?
ఇంతకీ మా ఇంట్లో సంబంధం ఉందని మీకెవరు చెప్పారండి?
కోడి పిల్లని తన్నికెళ్ళిపోమని గెద్దకెవరని చెప్పాలా? మీరు ఊ అనండి, చిటికలో సెట్ చేసేస్తాను.
ఒకసారి లేవండి.
నాన్న, చిన్నప్పుడు సైకిల్ కొనమని మీకు చెప్పడానికి భయమేసి అమ్మతో చెప్పించాను.
ఏమండి?
నాన్న, ఎక్స్కర్షన్కి వెళ్ళడానికి లక్కీతో చెప్పించాను. మీతో నా లవ్ గురించి డైరెక్ట్ గా చెప్పడానికి భయపడే ఇంతో ఇండైరెక్ట్ గా ఓపెన్ చేయించా.
ఆగండి, నువ్వు డైలాగ్ కొట్టడం, మీ నాన్న నన్ను కొట్టడం, I don't like this type of situation. నాకు నచ్చదండి.
నాన్న, నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాను.
మరి అదే నా మాట మీ ఓడి మాట విన్నారనుకోండి, ఆ అమ్మాయితో పెళ్లికి పొలబాట ఏం చేస్తాను?
ఛీ! ఇంట్లో వయసు వచ్చిన ఆడపిల్లని పెట్టుకుని నువ్వు పెళ్లి చేసుకుంటానంటావా? సిగ్గులేదు.
ముందు దాన్ని పెళ్లి చేసి తర్వాత నువ్వు చేసుకో.
చూడండి నాన్న, ప్రాబ్లం వాడిది, సొల్యూషన్ నీది. మధ్యలో నన్ను లాకండి.
నాన్నోయ్, అది పెళ్లి చేసుకోదంట, నేను చేసేసుకుంటా.
చిన్నప్పుడు అది అన్నం తినంటే వదిలేసామా? దాని పెళ్ళైన తర్వాత నీ పెళ్లి.
నాన్న,
అమ్మ మాటే నా మాట.
ఏమండే, మీ అమ్మాయి ఎక్కడ ఉందండి?
నాకు తెలుసు. ముందు దాని పెళ్లి, తర్వాత నీ పెళ్లి గురించి ఆలోచిద్దాం.
నాన్న.
అబ్బో, పౌరుషం కలవడండి మాస్టర్. కత్తి లాంటి కుర్రాళ్ళు మన దగ్గర బోల్డు మంది అండి. చెల్లెలు నేను సెట్ చేస్తాగా.
సెట్ అవుద్దంటారా?
My హూనా.
అమ్మా, తను నాకు నచ్చిందమ్మా.
నచ్చిందంట.
నీకు నచ్చడం కాదు, నాకు నచ్చాలి. పెళ్ళయ్యాక ఇలా గొట్టాలాంటి ప్యాంట్ షర్ట్లు వేసుకుంటే నాకు కుదరదు. అన్నట్టు మా ఇంట్లో వాషింగ్ మిషన్ కూడా లేదు.
మేం కొనిస్తాంలేండి.
కరెంటు బిల్లు కూడా నువ్వే కడతావా? పొద్దున్నే లేచి చక్కగా నా కాళ్ళకి దండం పెట్టాలి. రాత్రి అయ్యేటప్పటికి నా కాళ్ళు పట్టాలి.
అలాగే అత్తయ్య, ముందు ఆశీర్వదించండి. మీరేం చెప్తే అదే చేస్తాను.
జాగ్రత్త పెట్టండి.
వంట చేయాలా? బట్టలు ఉతకాలా? ముందు నిన్ను ఉతుకుతాను.
శాస్త్రి గారు, ఇప్పుడు ఏం చేద్దామండి?
మీరేం టెన్షన్ పడకండి. లేడీస్ అన్నాక బోల్డ్ ఈగోస్ ఉంటాయి. అయినా ఇది స్టార్టింగ్ మ్యాచ్ కదా, మన దగ్గర బోల్డ్ మ్యాచ్లు ఉన్నాయి, దింపేద్దాం.
కుర్రోడు స్ట్రాంగ్ గా ఉన్నాడండి.
మాదాపూర్లో 2 జిమ్ములు కూడా ఉన్నాయి. మరి
కొన్నాళ్ళు డేటింగ్ చేద్దాం. నాకు నచ్చితేనే పెళ్లి, లేకపోతే
డేటింగ్ వెళ్దామా? చెప్పరా.
అదేంటండి బాబు, గానుగులో తెలగపిండి తొక్కినట్టు తొక్కేస్తుంది.
శాస్త్రి గారు, ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటారు?
మీరు కూల్ గా ఉండండి, మన దగ్గర బోల్డ్ కత్తులు ఉన్నాయి, ఇంకో కత్తి దించేద్దాం.
దించేయండి.
లక్కీ, I'm Vicky. నన్ను చేసుకోవటం నిజంగా నీకు చాలా లక్కీ. ఈ డ్రెస్ లో you are so cute. ఈ విక్కీ లక్కీతో పర్సనల్ గా మాట్లాడాలి.
నో,
నెవర్.
వద్దు.
Hey, what a silly family. నేను మీ అమ్మాయిని ఏం చేయనండి, జస్ట్ మాట్లాడతానంతే.
వీడేం చేస్తాడో అని కాదు, అదేం చేస్తుందని నా టెన్షన్.
రండి.
ఎస్, నా ఉద్దేశంలో ఆడది కంప్యూటర్ రెండు ఒకటే. కంప్యూటర్ ని కీబోర్డ్ తో ఆడుకుంటాం, మరి ఆడదాన్ని
ఇక డ్రైవర్ ఎవరు బాబు? కారు తిప్పెట్టుకోండి.
డోర్ డెలివరీ అంటే డోర్ తో పాటు డెలివరీ అవటం అని ఇప్పుడే అర్థమైందండి.
శాస్త్రి గారు, ఇంకో సంబంధం సెట్ చేయండి, చచ్చి మీ కడుపును పుడతాను.
అక్కర్లేదు, నీతో పాటు నీ చెల్లెలు కూడా పుడితే నా జీవితం సంకనాకిపోద్ది.
రేయ్, అసలు ముందు నిన్ను కొట్టాలరా.
మీ ఎమోషనల్ సౌండింగ్ చూస్తుంటే మీ మనసులో ఎవరో ఉన్నారు, ముందు అది కనుక్కోండి.
ఎక్కడొద్దు.
మీ ఫ్యామిలీ ఎమోషన్ తీర్చుకోవడానికి నాది ఎవరలే దొరికా. ముందు అమ్మాయి మనసులో ఎవరున్నారో కనుక్కోండి.
శాస్త్రి గారు, దీనికి మ్యాచ్ సెట్ అవ్వక మీకు పిచ్చెక్కినట్టుంది. ఇది ప్రేమిష్టం ఏంటి?
నేను లవ్ చేశాను.
నువ్వు లవ్ చేసావా?
నీ కాదలి క్రియ.
Are you in love?
ఎవరెతను?
ఎక్కడ ఉంటాడమ్మా?
చూడరా, చేయాల్సిందంతా చేసి శ్రీకృష్ణుడు ఫ్రూట్ వాయించుకున్నట్టు పెట్టాల్సిన పుల్లన్ని పెట్టి పుల్ల ఐస్ క్రీమ్ చూడు ఎలా తింటుందో.
రాయ్, పుల్లగా ఏం లేదురా, తీగానే ఉంది.
సమస్యను సైలెంట్ మూడ్ లో ఆలోచిస్తే హెడేక్ వస్తుంది కానీ సొల్యూషన్ రాదు రే.
ఏదో చెప్పరా బాబు.
నాకు టీ చెప్పరా. టాపిక్ ఉంది కదా అని అనవసరంగా మాట్లాడటానికి నేను ఏమన్నా టీవీ యాంకర్నా? నా చెల్లి పెళ్లి కోసం అక్కడ ఇంకొక ఇంటిని చీకటి చేయాలా? దీనికి నా ఆత్మ అంగీకరించట్లేదు.
బాగుందయ్యా నీ ఆత్మఘోష. నీ చెల్లేమో హర్షాన్ని చేసుకుంటానని ఫిక్స్ అయి కూర్చుంది. తన అత్తింటికి వెళ్తే గాని నా అత్తారింటికి దారేంటో తెలియట్లేదు.
దీనికి సొల్యూషన్ ఏంటి స్వామీజీ?
సొల్యూషన్ నా దగ్గరుంది.
బావా, నువ్వేంటి ఇక్కడ?
బావా,
ఆ క్వశ్చన్ నాది, నువ్వెందుకు అడిగావు?
దీనికి కూడా ఈగోయేనా? అయినా సిటీకి వచ్చి బిజినెస్ చేస్తున్నావు అనుకుంటే ఏ ఫైనాన్స్ బిజినెస్ అనుకున్నాను. పనసకాయలు అమ్ముకుంటున్నావా?
చెప్పరా.
అమ్మ తల్ల, అన్న సిటీకి వచ్చింది పనసకాయలు అమ్ముకోవడానికి కాదు, ఈ కాయలతో అన్ని కొట్టి చంపేయడానికి వచ్చాం.
బావా, ఇతను నా బాయ్ ఫ్రెండ్.
వాడు నీకు బాయ్ ఫ్రెండ్ అయితే నాకు వాడు బాయ్ ఎనిమి.
అన్నా, మిమ్మల్ని నమ్మకంతో కొడదాం అనుకుంటే ఆ చేతిలో ఎక్స్చేంజ్ అయ్యి పనసకాయ తగిలింది. ఎక్స్క్యూజ్ చేసి నన్ను వదిలేండి అన్నా.
ఒక కాయ వదిలేండ్రా. పిట్ట కథలు పిల్లలకి చెప్తే చెప్పట్లు కొడతారు, నేను ఈ పనసకాయలతోనే కొడతా.
బావా, ఇతన్ని చంపడానికి నేను ఒప్పుకోను.
నువ్వు తప్పుకో, లేకపోతే బై వన్ గెట్ వన్ కింద నువ్వు పోతావు.
బావా,
చూస్తారేంటి? ఏసేయండి.
బెదిరిస్తే బెదరడానికి అది హీరో కాదురా, హీరో సిస్టర్.
ఏంటి? అవునా? ఉమాదేవికి పెళ్లి ఫిక్స్ అయిందంట.
ఉమాదేవి అంటే ఉయ్యాల జంపాల హీరోయిన్ అన్నా?
ఈ ఉమాదేవి మా అక్క.
మీ అక్కకు పెళ్లి కుదిరితే ఈ నడుస్తున్నాడు ఎందుకు?
ఉమాదేవి నా లవ్వర్ రా.
మరి నీ లవర్ని ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేయటం ఏంటి?
వీడికిచ్చి పెళ్లి చేయడానికి మా పెద్దనాన్నకి ఇష్టం లేదు.
మీ పెదనాన్నకేంటి, మా నాన్నకు కూడా ఇష్టం లేదు.
వీడికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఏనారా ఒప్పుకోడు.
జనరల్ గా ప్రేమ పెళ్లిలంటే ఏ పెద్దలు ఒప్పుకోరు. మీరే ఏ చెన్నై ఎక్స్ప్రెస్ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ చూసి చెక్కేయాల్సింది.
బావతో చెక్కాడో అక్కకి ఇష్టం లేదు.
ఏ ఎందుకు?
Intelligent girl.
అక్క ఈగోని బావ హర్ట్ చేశాడు.
మీ అక్క కూడా ఈగో ఉందా?
అంతేకాదు, అసలు బావలో అక్కకి నచ్చిన ఐటమే ఈగో. అదే హర్ట్ అయింది, అందుకే లవ్ కట్ అయింది.
బేవర్స్ ఫ్యామిలీ, అందరికీ గోలే. ఇక మ్యారేజ్ లో ఏమవుతాయి మంటలు తప్ప.